ఎప్పుడా రెడీగా ఉందాం అన్నట్టుగా మేము కూడా చెప్పుకున్నాం, మేము కూడా అనుకున్నాం ఎప్పుడు ఈ పోతాం ఈ బాధలు తట్టుకోలేకని.
అట్లా ఏం లేదులేండి.
అప్పుడేమో అటు ఉంది, ఇప్పుడు బాగుంది, మాకు తేలిగ్గా ఉంది అవి.
తేలిగ్గా ఉన్నాయి ఎక్సర్సైజులు కూడా.
అది బాగుందండి అది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన దగ్గర సుబ్బారెడ్డి గారు ఉన్నారు. తన వయసు 80 సంవత్సరాలు, ఇప్పుడు 81లోకి అడుగు పెట్టాడు. సో తనకి మేజర్గా మన దగ్గరికి వాళ్ళకు తెలిసిన వాళ్ళు నడుము నొప్పితో బాధపడుతుంటే అది తెలుసుకొని మన దగ్గరకు వచ్చారు. ఎందుకంటే చాలామందికి వయసుతో కూడిన నొప్పులు రావటం అనేది సహజం. ఈ నడుము నొప్పి, మెడ నొప్పి అనేది ఇవాళ రేపు 20 సంవత్సరాల వాళ్ళల్లో కూడా కనిపిస్తూ ఉంది. ఏజ్డ్ వచ్చిన వాళ్ళల్లో చాలామంది ఈ నడుము నొప్పి వయసు రీత్యా వస్తాయిలే, దీనిదేముంది, ఇంక ఈ తగ్గవు పాడు, ఇది ఎప్పటికీ తగ్గవు అని అలాగే ఒక నిరుత్సాహంగా, లేకపోతే మనం ఒక పెయిన్ కిల్లర్స్ ఎప్పుడైనా ఎక్కువ ఉన్నప్పుడు డాక్టర్లు ఒక పెయిన్ కిల్లర్ అడ్వైజ్ చేస్తారు. ఆ పెయిన్ కిల్లర్ వేసుకొని ఆ పెయిన్ కిల్లర్ తగ్గటం వల్ల అదే పెయిన్ కిల్లర్ని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఇది ఆయన ఇచ్చారు కదా ఆ ట్యాబ్లెట్ వాడుతుంటే తగ్గుతుంది కదా అని అదే ట్యాబ్లెట్ వేసుకుంటూ కంటిన్యూ చేయటం వల్ల వాళ్ళు అనారోగ్య సమస్యకి, ముఖ్యంగా కిడ్నీకి సంబంధించిన సమస్యకి ఎక్కువగా లోన్ అవటం జరుగుతుంది. అలాగే ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల కిడ్నీలు డ్యామేజ్ అవ్వటమే కాకుండా ఎసిడిటీ లెవెల్స్ బాగా పెరిగిపోయి వాళ్ళలో కాన్స్టిపేషన్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ ఏజ్ వచ్చిన వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ నడుము నొప్పి, మెడ నొప్పి, అలాగే మోకాలు నొప్పులు వచ్చినప్పుడు అవి వాటి యొక్క వెంటనే గాన డాక్టర్ని కలిసి న్యాచురల్గా తగ్గడానికి కావాల్సిన అవకాశం ఉన్నంత వరకు ట్రీట్మెంట్ తీసుకొని తద్వారా మళ్ళీ ఆ నొప్పులు తిరగబడకుండా ఉండడానికి ఏం చేయాలి అనే ఆలోచన వాళ్ళలో కలిగితే మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అలాంటి ట్రీట్మెంట్స్లో మనకు సుబ్బారెడ్డి గారు ఆయన కనుక్కొని కొల్లిపర నుంచి, గుంటూరు జిల్లా కొల్లిపర నుంచి తను రావటం జరిగింది. తను ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఒక 14 డేస్ అంటే 2 వారాలు ఇక్కడే ఉండి మన టెండర్ హ్యాండ్స్ హాస్పిటల్లోనే ఉండి నా గైడెన్స్ ప్రకారం ఆయన చక్కగా పాటించి చెప్పింది చెప్పినట్టు, అలాగే ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్లో కూడా మంచి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకొని ఆయన బాగా ఇప్పుడు నయమైంది. ఆయన అనుభవాన్ని మనతో పంచుకుంటూ ఉన్నారు. చెప్పండి సుబ్బారెడ్డి గారు, మీరు ఎలా వచ్చారు, ఏ విధంగా ఉన్నింది మీరు వచ్చినప్పుడు? 14 రోజులు ట్రీట్మెంట్ అయింది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుందండి. అప్పుడేమో అటు ఉంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది.
బాగుందండి అన్నిటికీ. నాకు 15 రోజులు ఉన్నాను, చేశారు, నేను కూడా చేయించుకున్నాను, నాకు బాగానే ఉంది.
రాకముందు
రాకముందు ఏముంది, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉండి ఇప్పుడు మొత్తం పోయి బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే, ఈడకి వచ్చే ముందు తగ్గుతాయి అనుకున్నారా?
బాగానే ఉందండి.
తగ్గుతాయి అనుకునే వచ్చాంగా.
రాక తెలియకముందు ఈ నొప్పులు వచ్చాయి.
తెలియకముందు ఇంకేం బాగుంది, గుంటూరు పోయి వచ్చాము, వాళ్ళు ఆపరేషన్ అన్నారు. ఆపరేషన్ నేను తట్టుకోలేని వచ్చేసాం. అంతలో మా ఊరు వాళ్ళు ఉన్నారుగా, మా అమ్మాయి వాళ్ళే ఉండి మీద గిట్ట బాగా చేసుకుంటున్నాం, నువ్వు కూడా మేము ఉండంగానే రమ్మన్నారు.
ఓకే.
మీరు వచ్చినాక మీ ఎట్టుందో ఏందో కనుక్కొని పోదామని తగ్గిన తర్వాత వచ్చాం.
వాళ్ళకి తగ్గిన తర్వాత, వాళ్ళకి తగ్గిందంటేనే మీరు వచ్చారు.
మేము వచ్చాం. అదే అట్లా ఉండంగానే రమ్మన్నారు మమ్మల్ని.
ఓకే.
తోడుకుంటాం కదా, ఇంకా మీ ఎగిరేవులు ఉంటారని రమ్మంటే కాదులే, మీ తగ్గినాక శుభ్రం తగ్గినా చూసినాక వద్దామని ఉండి వచ్చేసాం. మళ్ళీ ఆమె వచ్చేటప్పుడు వాళ్ళ కారులోనే వచ్చాను నేను.
Very good. So వచ్చినందుకు మీరు ఓపిక చేసుకొని ఇక్కడ 14 రోజులు ఉన్నారు. ఉన్న తర్వాత మీకు ఈ నొప్పులు, నడువు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గాయి.
ఉండమండి, తగ్గినాయి, బాగానే ఉంది.
ఇప్పుడు అంతా యాక్టివ్గా నడవగలుగుతారా? ఊర్లో అన్ని పనులు చేసుకోగలుగుతారా? ఇప్పుడు ధైర్యంగా ఉందా?
ధైర్యంగానే ఉందండి.
ఎందుకంటే ఈ వయసులో చాలామంది ఇలాంటి నొప్పులు వస్తాయి, తగ్గవులే, ఏం తగ్గుతాయి, ఈ ఇంకా జీవితాంతం ఇలాగే నడవాల్సి వస్తుంది.
ఈ మందులతోనే బాధ, ఈ మందులు ఎప్పుడా రెడీగా ఉందాం అన్నట్టుగా మేము కూడా చెప్పుకున్నాం, మేము కూడా అనుకున్నాం ఎప్పుడు ఈ పోతాం ఈ బాధలు తట్టుకోలేకని.
అట్లా ఏం లేదులేండి. అట్లా ఏం ఉండదులేండి, అది దాని గురించి కాదు.
అదే ఉండదు అట్లా అనుకున్నాం.
అంటే నొప్పులు ఆ విధంగా అనిపిస్తాయి మనుషులకి.
ఇప్పుడు నాకు
ఎందుకంటే నిద్ర లేచిన వెంటనే నడుము కదలనీదు, నొప్పి గుంజినట్టు ఉంటుంది, ఏదన్నా పని చేసుకోవాలన్నా చేసుకునేట్లేదు, ఏడ పడతామో, వయసు వచ్చే కుందికి మనం ఎవరి మీదైనా ఆధారపడతామేమో, ఒక తెలిసి తెలియని ఒక దిగులు ఏర్పడుతూ ఉంటుంది.
కదలలేదు, చేసుకోవాలన్నా చేసుకునేలేము, ఏడ పడతామో ఏందో అది అదేలేండి. దిగులే
సో ఇవన్నీ కూడా మనకు వయసులో ఏదన్నా వచ్చినప్పుడు మనకు వచ్చే ఆలోచనలతో చాలామంది వయసు అంటే జీరియాట్రిక్ అంటే పెద్దవాళ్ళల్లో, ముఖ్యంగా 60 సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో ఎక్కువగా ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి.
అదే.
మనం చక్కగా వాటిని మన న్యాచురోపతి వైద్య విధానం ద్వారా అలాగే ఫిజియోథెరపీ కాంబినేషన్తో గాన చక్కగా వాళ్ళని అర్థం చేసుకుని గాన చక్కగా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఎలాంటి పెయిన్ కిల్లర్స్, మీరు ఈ 14 రోజులు ఇక్కడ ఉన్నారు, ఏమన్నా నొప్పికి తగ్గిన పెయిన్ కిల్లర్స్ వాడారా?
వాళ్ళ
వాళ్ళ ఎటువంటి పెయిన్ కిల్లర్స్ లేకుండా ఓన్లీ ఈ న్యాచురోపతి అండ్ ఫిజియోథెరపీ కాంబినేషన్ ఈ టెండర్ హ్యాండ్ రీహాబ్ సెంటర్లో తను 14 రోజులు ఉండి తీసుకోవటం, తద్వారా తనకి ఈరోజు ఆ నొప్పి తగ్గింది.
ఏం వాళ్ళ
తన జీవన విధానంలో కొన్ని మార్పులు తీసుకొచ్చాం. కొన్ని ఎక్సర్సైజులు అన్నీ చెప్పారా మీకు? కొన్ని అవి చేసుకోగలుగుతున్నారా?
చెప్పారు కదా, మాకు తేలిగ్గా ఉంది అవి.
తేలిగ్గా ఉన్న ఎక్సర్సైజులు కూడా తన వయసుకు తగ్గట్టు తను చేసుకోగలిగిన ఎక్సర్సైజులు మనం చెప్పటం ద్వారా ఈరోజు తను హ్యాపీగా సంతోషంగా వెళ్తున్నారు.
అది బాగుందండి. అది
తర్వాత తనది ఫాలోఅప్ చేస్తాం. తర్వాత ప్రివెంటివ్ ప్రోగ్రామ్ను కూడా తన్ని ఒక 2-3 మంత్స్ ఫాలోఅప్లో మేము టచ్లో పెట్టుకుంటాం. ఎందుకంటే ఈ పెయిన్ మళ్ళీ మళ్ళీ తనకి రికర్ అవ్వకుండా ఉండడానికి ఏం చేయాలి అనే దాని మీద ఇక్కడి నుంచి ఫోకస్ చేస్తాం. తద్వారా ఆయనకి ఇలాంటి పెయిన్ ఎప్పటికీ రాదు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఆయన లీడ్ చేయాలన్నదే టార్గెట్. సో అది ఆ టార్గెట్ని తనకి ఖచ్చితంగా మనము అందుబాటులోకి తీసుకొచ్చాము. ఆయన ఆయురారోగ్యాలతో యాక్టివ్గా క్వాలిటీ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. నమస్కారం అండి సుబ్బారెడ్డి గారు.
నమస్కారం అండి.